అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు ముల్లంగితో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేను మిక్సీలో అయితే రుబ్బానండి. ఇది రోలు ఉంటే రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట, టేస్టీగా. అందుకని రోటి పచ్చడి అన్నాను అనమాట. దీనికి నేను ఒక అర కేజీ ముల్లంగి తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి పైన ఉండే చెక్కునంతా తీసేసి చక్కగా చక్రాల్లా కట్ చేసి పెట్టాను అనమాట. అలాగే ఒక 10 కారంగా ఉండే మిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుంచి పెట్టుకోవాలి. ఒక మూకుడులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ ముల్లంగి ముక్కలను వేసి, అలాగే ఒక పావు స్పూను పసుపు, కడిగి తుంచుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి, అలాగే ఒక 5-6 రెమ్మల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని శుభ్రంగా ఒకసారి కడిగి ఈ ముక్కల్లో వేసి ఇవి మగ్గే వరకు వేయించుకోవాలన్నమాట. ఒక 5-10 నిమిషాలు వేయించుకుంటే, 5 నుండి 10 నిమిషాల వరకు మీడియంలో పెట్టి వేయించుకుంటే చక్కగా ఇలా వేగిపోయి మగ్గిపోయి కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్రను కూడా వేసి కొంచెం వేయించాను అనమాట. ఫస్టే వేస్తే అవి మాడిపోయి కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసి వేయించాను అనమాట. అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీరను కూడా తీసుకుని వాటిని శుభ్రంగా కట్ చేసి కడిగి ఒక 3-4 సార్లు కడిగి నీళ్ళన్నీ ఓడిన తర్వాత ఈ ముక్కల్లో వేసి వాటిని కూడా వేయించుకోవాలన్నమాట. ఈ పచ్చడి ఇలా చేయడం వలన ఈ ముల్లంగి వాసన కొంతమందికి పడదనమాట. ఆ వాసన రాకుండా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది, వాసన కూడా రాదనమాట. అలాగే 2 రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో ఒక హాఫ్ స్పూను రాళ్ళ ఉప్పు దంచింది వేసి ఇంకొకసారి కలిపి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసి రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుండి మనం పోపు పెట్టుకోవాలి. ఒక మూకుడులో మళ్ళీ ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఇంగువ ఒక పావు స్పూను, కొంచెం పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి ఈ పోపుని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా బాగా వేగిన తర్వాత ఈ పచ్చడి పైన మనం ఈ పోపుని వేసి కలుపుకోవాలన్నమాట. ఎంతో రుచికరంగా ఉండే ఈ ముల్లంగి పచ్చడి ఇడ్లీ, దోశ, చపాతీ, అన్నంలోకి ఎలా అయినా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఎవరన్నా ట్రావెలింగ్లో ఉండేవాళ్ళు కూడా ఈ పచ్చడి చేసి 2 రోజులు 3 రోజులు ఉండడానికి తీసుకుని వెళ్ళచ్చు. చలికాలం అయితే అస్సలు పాడైపోదు అనమాట. సమ్మర్లో అయితే కొంచెం చెప్పలేం, కానీ ఈ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వర్షాకాలం కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. అలాగే ముల్లంగి వాసన ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా, ఇప్పుడు పైనుండి పోపు వేసి వేడివేడిగా ఉన్నప్పుడే చక్కగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.